హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తెలంగాణ కాంగ్రెస్కి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఒక మరో టాప్ నేత రాజీనామాకు సిద్ధమయ్యారని చెప్తున్నారు. వివరాలు చూసినట్లయితే కాంగ్రెస్కి బిగ్ షాక్, రాజీనామాకు సిద్ధమైనటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. తనకు మంత్రి పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుందని, అందరిలా పైరవీలు చేస్తూ దోచుకునేవాడిని కాదని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రి పదవి కావాలా, మునుగోడు ప్రజలు కావాలంటే మునుగోడు ప్రజలే కావాలని కోరుకుంటానని ఆయన అన్నారు. ఈ మేరకు ప్రజల కోసం మరోసారి పదవి త్యాగానికైనా రెడీ అంటూ సంచలన ప్రకటన చేశారు. ప్రజల కోసం మళ్ళీ పదవి త్యాగానికి సిద్ధమైనట్లు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. బీఆర్ఎస్ హయాంలో రాజీనామా చేసి ప్రభుత్వాన్ని మునుగోడు ప్రజల కాళ్ల దగ్గరికి తెచ్చానని గుర్తు చేశారు. మంత్రి పదవి ఇస్తామంటేనే కాంగ్రెస్లోకి వచ్చినట్లు తెలిపారు. ఇక జూనియర్లకు మంత్రి పదవి ఇచ్చి తనను దూరం పెట్టినట్లు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది వారి విజ్ఞత అంటూ స్పష్టం చేశారు. మంత్రి పదవి కావాలా, మునుగోడు ప్రజలు కావాలంటే మునుగోడు ప్రజలే కావాలని కోరుకుంటా అన్నారు. ఈ మేరకు ప్రజల కోసం పదవి త్యాగానికైనా రెడీ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసి ఉంటే మంత్రి పదవి వచ్చేదని, కానీ నియోజకవర్గ ప్రజల కోసమే మునుగోడు నుంచి పోటీ చేసినట్లు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి స్పష్టం చేశారు. మంత్రి పదవిని నా స్వార్థం కోసం అడగట్లేదు, మంత్రినైతే మంచి జరుగుతుందని మునుగోడు ప్రజలు భావిస్తున్నారు. భువనగిరి ఎంపీ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తామన్నారు. పదవి ఇస్తారా ఇవ్వరా అనేది పార్టీ అధిష్టానం ఇష్టం. ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్లకు, నా జూనియర్లకు కూడా మంత్రి పదవులు ఇచ్చారు. ఎవరి కాళ్ళలో మొక్కి పదవి తెచ్చుకోవాలనుకోవడం లేదు, దిగజారి బతకడం కూడా తెలీదు. మళ్ళీ త్యాగానికైనా సిద్ధం, ఎంత దూరమైనా మునుగోడు ప్రజల కోసం వెళ్తా, నా నియోజకవర్గ ప్రజలు తలదించుకునే పని ఏనాడు చేయనంటూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. ఆయన వ్యాఖ్యలు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో దుమారం రేపుతున్నాయి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గత కొన్ని రోజులుగా పార్టీపై ఆగ్రహంతో ఉంటూ వస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవల మరో పదేళ్లు తానే సీఎం అని రేవంత్ రెడ్డి అనడంపై ఎలా చెప్పుకోవడం కాంగ్రెస్ విధానం కాదన్నారు రాజగోపాల్ రెడ్డి. సోషల్ మీడియా జర్నలిస్టులపై ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయిన నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డి సైతం మండిపడ్డారు. ఇది కరెక్ట్ కాదంటూ ట్విట్టర్ వేదికగా కూడా పోస్ట్ చేశారు. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.